నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, దుర్వ్యసనాల బారిన పడటం అనేది సర్వసాధారణంగా జరుగుతూనే ఉంది.
నమస్తే.
కలియుగం కాబట్టి ఆయన ప్రభావం ఖచ్చితంగా ఉంది. ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లోకి, అటు ఓన్లీ మందు కొడుతున్నారనో సిగరెట్లు తాగుతున్నారనో అనే కాదు, అబద్ధాలు చెప్పటం కూడా దుర్వ్యసనం కిందే ఖచ్చితంగా కన్సిడర్ చేయాలి.
రైట్.
ఆ లోభత్వం దుర్వ్యసనంగా చూడొచ్చు, అత్యాస దుర్వ్యసనంగా చూడొచ్చు, ఎదుటి వాళ్ళని హింసించటం దుర్వ్యసనంగా చూడొచ్చు. ఆ చాడీలు డెఫినెట్ గా కాసిపింగ్ కి మించిన దుర్వ్యసనం ఇంకోటి ఏది ఉండదు.
చాడీలు చెప్పడం కూడా దొరకదు. రైట్.
చాడీలు, నేరాలు, వాళ్ళు అలాగా వీళ్ళు ఇలాగా అడ్డమైన టాక్స్ తో టైంని గడిపేయటం కూడా దుర్వ్యసనమే.
అవును. అవును.
చాలా ఉన్నాయి దుర్వ్యసనాలు.
రైట్.
వీటితో కంపేర్ చేస్తే పాపం అది చాలా చిన్నదేమో అని అనిపిస్తుంది.
కొన్ని కొన్ని సందర్భాల్లో.
కొన్ని కొన్ని సందర్భాల్లో అది చిన్నదేమో అని అనిపిస్తుంది.
Right.
ఎందుకంటే ఒక్క మాట జీవితాన్ని నాశనం చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది, మనసుని విరగ్గొట్టేటటువంటి పరిస్థితి ఉంటుంది.
Right. Right. Right.
అటువంటి బిహేవియర్ ఉండకూడదు ఎవరికి కూడా.
Right.
కానీ మానవ మాత్రులం అందరికీ కూడా ఉంటుంది కాబట్టి దుర్వ్యసనం అనేది ఏదైనా కూడా మన దరికి చేరకుండా ఉండాలి.
Right.
దాని నుంచి మనం బయటపడాలి అని అంటే ఏం చేయాల్సి ఉంటుందండి?
అవును. తప్పకుండా. ఎందుకంటే దుర్వ్యసనం అనేది ఏ వ్యసనమైనా కూడా ఇబ్బంది మీరు చెప్పినట్టుగా. సో, దాని ఒక చిన్న వ్యసనం వల్లే మరి మనకి పురాణ కాలం నుంచి ఎవరు ఎలా పాడైపోయింది అనేది మనం చూసాము, తెలుసుకున్నాం.
చూసాం.
కానీ తెలుసుకున్న దాని నుంచి ఏం నేర్చుకున్నాము అంటే కనుక, సో, ఇక్కడ మనకి మనం పురాణ కాలం నుంచి గమనించినప్పుడు ఏంటంటే రామాయణంలో మనం ప్రధాన క్యారెక్టర్ మందర వల్ల మొత్తం అంతా పాడవటం చూసాం.
ఎగ్జాక్ట్లీ. చాడీలు చెప్పడం దాని నుంచే మొదలు.
సో, మహాభారతం అంతా శకుని వల్ల పాడవటం చూసాం.
అవును,
ఇలా ప్రతి దాంట్లో కూడా ఒక్కొక్క క్యారెక్టర్‌ని మనం కనుక
మహాభారతం అయితే చాలా అహంకారం చూసుకుంటే అది కూడా దుర్వ్యసనమే.
అదే అన్నీ, అన్నీ, అన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే అక్కడ ప్రతి ఒక్క క్యారెక్టర్‌లో ఒక్కొక్క ఉండే ఆహ్, లోపం వల్ల.
అది దుర్యోధనుల్లో చూసుకోవచ్చు. ఒక్కొక్క పాయింట్ ఉంటుంది. కరెక్ట్.
అందుకని ఇప్పుడు ఎంత పెద్ద దానకర్ణుడైనా కూడా మిగతావన్నీ కూడా చెడు ఉండటం వల్ల ఆయన మంచి కా
చెడే అంటే మంచి వాళ్ళతో సత్సంగత్వం చేయలేదు, చెడ్డ వాళ్ళతో స్నేహం చేశాడు, పాడైపోయాడు.
సో, అందుకని మన పెద్దవాళ్ళు ఏం చెప్పారు, ఎంత చిక్కటి పాలైనా సరే చిన్న ఉప్పు బెడ్డ గనక దాంట్లో పడితే మొత్తం స్మాషే కదా!
పడిందంటే అయిపోయింది. కరెక్ట్.
సో, అందుకని ఆ ఉప్పు బెడ్డ లాంటి మన మంచి స్వచ్ఛమైన పాల లాంటి మనసు పాడవకుండా ఉండాలి, జీవితం పాడవకుండా ఉండాలి.
అది ఏదైనా అవ్వచ్చు.
అది ఏదైనా అవ్వచ్చు.
అది మందు వల్ల పాడవుతోందా, మాట వల్ల పాడవుతోందా?
సో, ఇప్పుడు మంచి మాటలే చెప్పాననుకోండి, అతివాగుడు కూడా ఎవడు భరించలేడు. అది కూడా ఒక వ్యసనమే.
<laughs> అవును, అవునా?
అందుకే మనం అంతే కదా! ఇప్పుడు కనిపించినప్పుడు నేనేదో మీతో రా పలానా వ్యక్తి గొప్పతనం చెప్పాలనుకోండి, ఆ వ్యక్తి గొప్పతనంతో ఒక రెండు ముక్కలు చెప్తే మీరు భరించగలుగుతారు.
అవును.
ఈ రోజంతా నన్ను కూర్చోబెట్టి ఇన్ని అవార్డులు వచ్చి అన్ని అవార్డులు వచ్చి ఆయన పుట్టినప్పుడు ఇలా జరిగింది,
<laughs> ఈ హింసకి చాలు ఇంకా నన్ను వదిలేయండి అని అన్న పరిస్థితి ఉంటుంది.
మరి అది కూడా వ్యసనమే.
ట్రూ.
సో వ్యసనం అంటే ఏంటి అంటే మనని మనం నాశనం చేసేదే కాకుండా అవతల వాళ్ళు కూడా ఎంతో కొంత పాడు చేసేది.
కరెక్ట్. కరెక్ట్.
కనుక అది ఎలాంటిదైనా కూడా ఇబ్బంది పెట్టేది ఏదైనా కూడా అది వ్యసనమే.
రైట్. అయితే ఇవన్నీ కూడా అది పెద్దగా బ్రెయిన్స్ లోకి వెళ్ళవు, అహంకారం కానీ అబద్ధాలు కానీ ఇవన్నీ వెళ్ళవు. కానీ మందుకు ఒకవేళ బానిస అయ్యాడు, లేకపోతే సిగరెట్లు తాగేస్తున్నాడు, లేకపోతే డ్రగ్స్ కి అడిక్ట్ అయ్యాడండి, వీటి నుంచి బయటపడాలి మా వాళ్ళు అని అడుగుతారు సాధారణంగా కదా.
అంటే ఇక్కడ ప్రధా రైట్ రైట్
ఎవరు అనుకోరు కదా, ఏమంటే నాకు అహంకారం ఉంది దీని నుంచి బయటపడడం ఎలాగానే ఎవరు అడగరు.
రైట్
ఇప్పటిదాకా రెండున్నర ఏళ్ళు ఎవరు అడగలేదు, నేను కూడా అడగను.
అడగ అడగరు కూడా. అంటే వాళ్ళ నాదే అహంకారం అని కూడా వాళ్ళు గుర్తించకపోవచ్చు.
ఎగ్జాక్ట్లీ. నా నా ఇప్పుడు నేను చెప్పేది అదే.
ఇప్పుడు మీరు మందు కొట్టి పడిపోతే నాకైనా తెలుస్తుంది కాబట్టి కనీసం వాడికి మందు అలవాటు ఉందంటారు.
<laughs> అహంకారాన్ని ఎలాగా అవతల వాడు గుర్తిస్తాడు.
అహంకారం అనేది అవతల వాడు గుర్తిస్తాడు కానీ వీళ్ళకి ఏంటంటే అదేదో గురువింద గింజలా ఉంటుంది.
<laughs> కరెక్ట్.
సో అది అందుకని వాళ్ళు గుర్తించడం అనేది చాలా కష్టం.
Exact exact.
So అందుకని ఇక్కడ మనం చెప్ రైట్ అదే అదే అంట, ఏ అహంకారమో ఏది ఉందో అది మొత్తం మీరు అడిగేది ఏంటంటే అది ఎలాంటి అహంకారమైనా సరే పోవాలి అనేది మీ పోవాలి, అంతేకాని కేవలం మందా అనేది కాదు మీ చింత.
So ఓవరాల్ గా చెప్పండి, నా ప్రశ్న అదే. ఓవరాల్ గా అన్ని పోవాలి, అన్ని దుర్వ్యసనాలు పోవాలి. <chuckles> ఎలాంటి దుర్వ్యసనమైనా పోవాలి. ఎగ్జాక్ట్లీ.
సో కావాల్సింది ఏంటంటే ఏదైనా సరే అది వాళ్ళ పోవాలి.
<laughs> యా యా
అది పోవాలి అంటే కనుక ఖచ్చితంగా ఏదైనా సరే ఉచ్చాటన శక్తి అంటే కనుక ధూమవతి, అంటే మనలో ఉండేది ఏదైనా సరే తొలగించేది ఆవిడే ధూమవతి.
ధూమావతి అంటే నెగటివ్ ని తీసేసేది ధూమావతి అమ్మవారు.
సో ఖచ్చితంగా మనలో ఉండే ఏ దుర్గుణాలైనా సరే తీసేయగలిగింది ఖచ్చితంగా ధూమవతి.
రైట్. బ్యూటిఫుల్.
ధూమవతికి మించిన శక్తి అయితే లేదు. అంటే ఇప్పుడు మనం ఈ పాత రోజుల వాళ్ళు ఇంకోటి చెప్పచ్చు, కానీ ఇవాళ ఎవరైనా సరే ఖచ్చితంగా దీనికి అత్యంత శక్తివంతురాలైతే కనుక ధూమావతి. సో పాత వాళ్ళకి మీరు ఏమంటాం పార్వతి అను అనుకోండి, వీళ్ళందరూ ఆవిడ అంశలే, లలితాదేవి అంశలే, లలితాదేవి చెలికత్తెలే, ఇలా రకరకాలు అనుకోండి.
అవునండి అవునండి.
కనుక మీరు భయపడద్దు. ధూమవతి అనేది ఆరాధన అనేది చాలా ఈజీ. అది ఏం చేయాలి అనేది కాకులు ఉన్న వాళ్ళైతే కనుక చాలా అదృష్టవంతులు. ఫస్ట్ రెమెడీ అయితే కాకులతోనే చెప్తాను.
అలాగే.
సో ఈ కాకులతో ఏం చేయాలి అంటే కనుక మంత్రం అయితే ఎవరికైనా అదే ఉంటుంది. సో ఏకాక్షరి మంత్రం అయితే ఓం ధూమ్ అంతే, ధూమ్ దూకు దీర్ఘం ఉంది, ఓం ధూమ్ అది. అలా కాకుండా మొత్తం మంత్రం అయితే కనుక మనము ఇద్దరిని కలుపుదాం, వారాహి దేవిని ధూమావతిని.
ధూమావతి.
సో ఈ వారాహి ఏం చేస్తుందంటే భూమి మీద మనకి సౌఖ్యం ఇవ్వడానికి, ఈ ధూమావతి ఏమో మనకున్న అహంకారం బారిన లేకుండా, అహంకారం అనుకోండి వ్యసనాలు అనుకోండి, ఆ వ్యసనాల నుంచి దూరం చేసి భూమి మీద నిలపడానికి వీళ్ళిద్దరూ ఉండాలి.
ఓకే.
సో అంటే ఈ వ్యసనాలు బారిన పడి భూములు ఇల్లులు పోగొట్టుకున్న ఇవాళ నాకు నా క్లయింట్స్లోనే బోలు మంది ఉన్నారు.
చాలా మంది. అమ్మో, చాలా మంది.
సో ఒకడు బెట్టింగ్ కడతాడు, ఇంకోటేమో మందు తప్ప వేరే ప్రపంచం ఉండదు.
ఎగ్జాక్ట్.
ఇలా రకరకాల వ్యసనాలు. సో అహంకారానికి పోయి మేష లగ్నం అనేది చాలా డేంజర్ లగ్నం అది. ఆ మేష లగ్నం వాళ్ళు అహంకారంతోనే అవతల వాళ్ళకి డబ్బులు ఇచ్చేయటం, భార్య చెప్పిన, పిల్లలు చెప్పిన, తల్లిదండ్రులు చెప్పిన వాళ్ళకి ఎక్కదు.
తర్వాత పర్యవసానాలు ఫేస్ చేయడం.
తర్వాత పర్యవసనాలు ఎక్కువ ఫేస్ చేయాల్సి వస్తుంది. కనుక మీరు చెప్పిన అహంకారం వాళ్ళకి కొద్దిగా ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో అందుకని ఏది పోవాలి అన్నా కూడా ధూమావతి, ధూమ్ర, తర్వాత వారాహిదేవి, వీళ్ళిద్దరికి కలిపిన ఏకైక మంత్రం ఏంటి అంటే కనుక చాలా ఈజీ ఉంటుంది. ఓం గ్లౌం ధూమ్రవారాహి ధూమ్ ధూమ్ ఫట్ సహ. ఓం గ్లౌం ధూమ్రవారాహి ధూమ్ ధూమ్ ఫట్ సహ. అలా ఏకాక్షరంలో చదవాలి అనుకుంటే ఇందాకే చెప్పా, ఓం ధూమ్ అనేది చదివితే చాలు. అయితే కాకులు ఉన్న వాళ్ళకి ఏం చేయాలి అంటే కనుక ఇది ఇంకా తొందరగా ఫలించే రెమెడీ. అది కొద్దిగా ఎక్కువ మంది జాతకాల్లో నేను ముఖ్యంగా మనకి వైజాగ్ ఇలాంటి వైపు వెళ్ళినప్పుడైతే కనుక మీకు కాకులు ఎక్కువ దొరుకుతాయి. మన హైదరాబాద్ వాళ్ళకి ఆ భాగ్యం లేదు కానీ కొద్దిగా.
లేదు. అవును. <chuckles>
సో అక్కడ వాళ్ళకి అయితే కొద్దిగా ఈజీగానే వస్తూ ఉంటాయి. పైగా మనకి ఇవాళ ఎలాగైతే ఈ పావురాలు ఇలాంటి వాటికి ఇక్కడ అలవాటు కదా మనకి, అవి కూడా అలా టైంకి మనం పదకొండింటికి పెడితే పదకొండింటికి వస్తాయి అవి.
వస్తాయి. అవును.
అలా నేను చాలా ఇలా వాళ్ళు చెప్తుండగా విన్నాను నేను. సో ఇక్కడ ఏం చేయాలి అంటే కనుక ఏదైతే కొద్దిగా మెతుకులు మెతుకులుగా అన్నాన్ని చేసి పెని పిడతలా కాకుండా మెతుకులు మెతుకులుగా చేసి దాని మీద కొద్దిగా కుంకుమ వేసి ఒక చుక్క నువ్వుల నూనె వేసి ఈ కాకులకి వేయండి.
ప్రతిరోజానండి?
ప్రతిరోజు చేసుకోవచ్చు. ఒకవేళ ప్రతిరోజు కుదరకపోయినా కనీసం శనివారం అయితే వీడికి చాలా ఎక్కువ ఇష్టం. శనివారం కానీ అష్టమి కానీ అమావాస్య కానీ ఈ మూడు రోజులు గుర్తుంచుకోండి. శనివారం, అష్టమి, అమావాస్య, ఈ మూడు రోజులు గుర్తుంచుకుని కనీసం ఈ మూడు రోజులు వేయండి.
అమ్మ.
అది కాకులు ఉన్న వాళ్ళకైతే అది మహద్భాగ్యం అండి. సరే, కాకులు లేకపోతే మరి ఏం చేయాలి అనేది ఏదైతే ఉంటుందో ఇందాక మనం చెప్పింది ఏదైతే ధూమ్ అనేది కానీ లేదా పూర్తి మంత్రం ఏదైతే ఉందో అది కానీ, ఈ రెండు చేసుకునేప్పుడు ఏంటంటే కనుక అదే ఓం గ్లోం దోమ్ దో గో ఓం గ్లోం ధూమ్రవారాహి ధూమ్ ధూమ్ పట్ సహా అనేది పూర్తి మంత్రం.
అయితే ఒకళ్ళ కోసం, భర్త కోసం కానీ పిల్లల కోసం కానీ వాళ్ళ ఇంట్లో వాళ్ళు చేయొచ్చా ఈ మంత్రాన్ని?
ఇది ఈ మంత్రాన్ని అయితే ఎవరైనా చేసుకోవచ్చు, ఎందుకంటే వ్యసనం ఉన్నవాడు ఎలాగో చేయడు
పోవాలి, ఈ అలవాట్లు పోవాలి అని. ఎలాగో చేయడు, ఎందుకు చేస్తాడు ఇంకా?
కదా.
<chuckles>
సో అందుకని అది ఖచ్చితంగా వాళ్ళ అమ్మగారు నాన్నగారు అలా ఎవరైనా చేయొచ్చు.
చేయొచ్చు.
సో అలా చేయండి, తప్పేం లేదు. వాళ్ళ భార్య అయితే భార్య అంటే అలానే కాదు, జనరల్గా తొంభై రోజులు నుంచి ఆరు నెలల్లోపు ఖచ్చితంగా ఫలితం రావటం అనేది అయితే ఖచ్చితంగా నేను చూశాను.
తగ్గేంత వరకు చేయాలి, ఇన్ని రోజులు అన్ని రోజులే కాదు. ఇంపాక్ట్ ఉంటుంది.
సో తొంభై నుంచి ఆరు నెలలు మించక్కల్లా, ఆరు
కాకులకి మూడు రోజులు ఏమన్నారు కదా, అది ఎన్నాళ్ళు అంతే, ఇది కూడా
అది నా ఏవైనా ఈ ఆరు నెలలు ఎన్ని మూడు రోజులు వస్తే అన్నిసార్లు అంతే.
చేయాలి.
సో కాకపోతే ఇక్కడ కాకులు రాని వాళ్ళకి మటుకు వాళ్ళ అవకాశం ఉంటే కొద్దిగా నల్ల బట్టలు ధరించి చేయండి. ఈ మంత్రం ఒకటే, ఆ తర్వాత వాళ్ళు కట్టుకునే బట్టలన్నీ కట్టేసుకోవచ్చు. బట్ ఆ మంత్రం చదువుతున్నంత వరకు మాత్రం ఇప్పుడు అయ్యప్ప స్వామి నలుపు అనేది ఇంపార్టెంట్. ఆ రకంగా
అలా చేసుకుని డెఫినెట్ గా ఈ దుర్వ్యసనాల నుంచి బయటపడచ్చు.
ఖచ్చితంగా.
చాలా అద్భుతంగా వివరించారండి, కృతజ్ఞతలు.
Thank you.
నమస్తే అండి.